Hello all, welcome back to my channel. This is Sowjanya Eswar. రీసెంట్గా మేము హోగెనకల్ అండ్ ఏర్కాడ్ వెళ్ళామండి. ఈ రెండు ప్లేసెస్ విజిట్ చేసి రిటర్న్ అయిపోవాలనేది మా ప్లాన్ అనమాట. అనుకోకుండా మా ప్లాన్లో అక్కడికి దగ్గరలో ఉండే నమక్కల్ ఆంజనేయ స్వామి టెంపుల్, తిరుచెంగోడు అర్ధనారీశ్వర టెంపుల్ కూడా యాడ్ అయ్యాయి అనమాట. సో ఈ రెండింటికి దగ్గరలో ఉండే శంకరిలో మా హస్బెండ్ వర్క్ చేసే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళ guest house and quarters ఉన్నాయన్నమాట. మేము ఆ గెస్ట్ హౌస్ని బుక్ చేసుకున్నాము. మీకు కూడా ఐఓసి ఆఫీసర్స్ క్వార్టర్స్ ఎలా ఉంటాయో ఒకసారి చూపిద్దాం అనిపించింది, అందుకే వీడియో రికార్డ్ చేశాను అనమాట. ఇలా ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ పార్క్ ఉంటుంది, రైట్ సైడ్ మొత్తం క్వార్టర్స్ అండ్ guest house ఉంటాయన్నమాట. ఇవన్నీ ఐఓసి ఆఫీసర్స్ ఉండే క్వార్టర్స్ అన్నమాట. మేము ఈవినింగ్ సెవెన్కి అలా వెళ్ళామన్నమాట. ఎన్విరాన్మెంట్ మొత్తం కూల్గా, పీస్ఫుల్గా చాలా బాగా అనిపించింది. Guest house entrance ఇది. ఎంటర్ అవ్వంగానే రిసెప్షన్ ఏరియా ఉంటుందన్నమాట. మాకు రూమ్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో అలాట్ చేశారనమాట. మా రూమ్ వచ్చేసి ఇదేనండి. రూమ్ వచ్చేసి చాలా నీట్ అండ్ క్లీన్గా, చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఇక్కడ చెప్పుకోవాల్సిన ఒక మంచి విషయం ఏంటంటే, గో గ్రీన్ థీమ్తో ఇక్కడ ప్రొవైడ్ చేసిన కోమ్ కానీ బ్రష్ కానీ అన్నీ వుడెన్వే ప్రొవైడ్ చేశారనమాట. డైనింగ్ హాల్స్ కూడా ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ సపరేట్గా ఇచ్చారు. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉండే డైనింగ్ హాల్ అనమాట.
ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఇచ్చిన డైనింగ్ హాల్ అనమాట. దీనికి పక్కనే కిచెన్ ఉంటుంది. గెస్ట్ హౌస్ని మెయింటైన్ చేయడానికి సపరేట్గా స్టాఫ్ ఉంటారు. ఫుడ్ ప్రిపేర్ చేసి సర్వ్ చేయడానికి కుక్స్ ఉంటారు. బయటకు వెళ్ళినప్పుడు మనం ఎంత ప్రైస్ పే చేసినా కూడా హోమ్ ఫుడ్ అనేది దొరకదు. కానీ ఇక్కడ మేము అఫోర్డబుల్ ప్రైస్లో మంచి హోమ్ ఫుడ్ని ఎంజాయ్ చేసాం. ట్రిప్లో తీర్థయాత్ర, విహారయాత్ర రెండు కవర్ అయ్యాయి. ఫ్యూచర్ వీడియోస్లో మేము ఏ ఏ ప్లేసెస్ కవర్ చేసామో అప్లోడ్ చేస్తాను. ఇదైతే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.